జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం తరపున ఆక్వా రైతు సోదరులకు నమస్కారాలు. నిన్నటి రోజున ఏదైతే పెనుమంట్ర మండలంలోని పెనుమంట్ర గ్రామంలో ధర్మారెడ్డి సుబ్బారెడ్డి అనే ఆక్వా రైతులు వాళ్ళ చెరువు హార్వెస్టింగ్ నిమిత్తం ఏజెంట్ మంగ నారాయణ అనే రైతుతో వాళ్ళు ఏజెంట్కి సరుకు ఇచ్చారు. అతను నేను నెక్కంటి కంపెనీకి ఇస్తున్నానని చెప్పి వేరే షెడ్డుకి అతను బేరం ఇచ్చాడు. ఆ షెడ్డు ఆకుల సునీలు, నరసాపురం షెడ్డు. రైతుకి మాత్రం కంపెనీ పేరు చెప్పాడు నెక్కంటి అని. అతను ఇచ్చింది మాత్రం నరసాపురం షెడ్డుకి సరుకు అమ్మాడు. తీరా బండి వచ్చింది. బండి వచ్చిన తర్వాత రైతు పేమెంటు అన్నీ జరిగినాయి, బాగానే జరిగినాయి అనుకున్నాడు. కానీ ఆ రోజుని అక్కడ ఎవరైతే ఆ షెడ్డు మరి నరసాపురం షెడ్డు ఉందో ఆ షెడ్డు తరపున ఎవరైతే గ్రేటర్ కింద వచ్చాడో అతను శ్రీరామ్ అనే అతను వాటర్ బాటిల్తో ఎవరూ లేని సమయంలో వాటర్ బాటిల్తో కాటా మీద 100 కేజీకి 100 గ్రాముల చొప్పున కాటాను సెట్ చేసి మరి ఆ రోజు ఎంత సరుకు అయితే వచ్చిందో అంత సరుకుకి మరి కేజీకి 100 గ్రాముల చొప్పున అన్ని కేజీలు అతను అయాల మోసం చేసి సరుకు తీసుకెళ్ళిపోయిన విషయం నిన్న మాకు తెలిసింది. వెంటనే మరి ఏదైతే మళ్ళీ ఆ ధర్మారెడ్డి సుబ్బారెడ్డి రైతు ఇంకో చెరువు కూడా వాళ్ళకే మళ్ళీ బేరం ఇచ్చి మరి నిన్న మళ్ళీ హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత లారీని ఆఫ్ చేసి ఎవరైతే నిన్న కుర్రోడు గ్రేటర్ కింద వచ్చాడో ఆ కుర్రోడిని మరి ఏంటి నిన్న ఇలా మమ్మల్ని మోసం చేసి ఏంటని చెప్పేసి అతన్ని నిలదీగా అతను తప్పు ఒప్పుకున్నాడు. నిన్నైతే నిన్నటి రోజునైతే అతను ఈ లారీలో అతను మోసం చేయలేదు. కానీ అంత ముందు వచ్చిన లారీలో మాత్రం మేము ఇంత సరుకు సుమారు 2,60,000 2,50,000 రూపాయలు విలువ గల సరుకుని కాటా రూపంలో మోసం చేశారు. మరి ఏదైతే ఆ ఏజెంట్ కూడా తప్పే, ఆ మంగనారాయణ అతను ఇంచేతంటే షెడ్డుకి ఇస్తే షెడ్డుకి ఇచ్చామని చెప్పాలి. కానీ అతను కంపెనీ అని చెప్పి షెడ్డుకి ఇచ్చి అంటే ఈ రకంగా కొంతమంది ఏజెంట్లు కొంతమంది షెడ్డోళ్ళు మరి ఏ రకంగా ఈ రకంగా రైతులు మోసం చేస్తున్నారనేది మన అందరం గతంలో చెప్పారు. కానీ ఈరోజు నిజం మనం ఎదురుగుండా నిజం తెలిసింది. నిన్న వెంటనే అక్కడి నుంచి మాకు రైతులు ఏదైతే ఇలా జరిగిందని ఫోన్ చేసిన వెంటనే నేను వెంటనే మా సెక్రటరీ గారు జానరాజు గారు వీళ్ళతో వెంటనే ఫోన్ చేయగా వెంటనే జానరాజు గారు అందుబాటులో ఉండి వెంటనే అక్కడికి వెళ్ళి అవన్నీ ఎంక్వైరీ చేసి మరి అక్కడ ఏదైతే రైతులు ఏజెంట్లు ఇంకా మన అక్కడ సుధీర్ రెడ్డి మన వైస్ ప్రెసిడెంట్ సుధీర్ రెడ్డి గారు కూడా అక్కడ వెంటనే వచ్చి మరి ఆయన సమక్షంలో ఏదైతే ముందు రైతుకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో అక్కడ సెటిల్మెంట్ చేసి సుమారు 2,06,000 రూపాయలు ఎంతో అక్కడ 2,10,000 రూపాయలు అక్కడ అతను రైతుకి ఏదైతే జరిగిన నష్టపరిహారం ఇప్పించారు. కానీ ఈరోజు ముందు ముఖ్యంగా మీ అందరూ తెలియజేసేది, ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఏదో రూపేణా రైతుని ఏదో మోసం చేస్తూనే ఉన్నారు. దయచేసి ఆక్వా రైతులందరూ గమనించాలి.
కంపెనీలు అన్నీ చెడ్డవి ఉండవు, షెడ్లు అన్నీ చెడ్డవి ఉండవు, ఏజెంట్లు అందరూ చెడ్డోళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది చెడ్డవాళ్ళ వల్ల రైతులు ఈ రోజుకి ఇంత ఇబ్బందుల్లో ఉండి కూడా ఆ రైతునే ఇంకా మోసం చేస్తున్నారంటే వీళ్ళు తినేది అన్నం కాదు, గడ్డి తింటున్నారు. ఎంచేతనంటే ప్రతి ఓడు ఇవాళ కంపెనీలు ఉన్నాయి, కొన్ని కంపెనీలు 70% హీల్డింగ్ రావాలని చెప్తున్నారు. 70% హీల్డింగ్ ఎందుకు వస్తుంది? 65, 66 వచ్చి హీల్డింగ్ని 70% ఎప్పుడైతే అడుగుతున్నారో వెంటనే గ్రేటరు ఆ హీల్డింగ్ కోసం లేకపోతే తన ఉద్యోగం పోతుందంతో అక్కడికి వచ్చి చెరువు కాడికి వచ్చి ఇటువంటి మోసాలు చేస్తున్నారు, కాటా అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు. మనందరం అనుకుంటాం రైతులు మన సొంత కాటా, మన కాటా మనిషి ఉన్నాడు, మన దగ్గరే ఉన్నాం అనుకుంటున్నాం. ఒక్క నిమిషంలో అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు, కంప్యూటర్ సెల్ ఫోన్లో అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు. ఇది రైతులు గమనించలేకపోతున్నారు. దయవుంచి ఇలాగే ఇవాళ షెడ్లు అందరినీ నమ్మొద్దు, కొంతమంది మంచోళ్ళు ఉండొచ్చు. కానీ ఎవరైతే ఇవాళ షెడ్ల రూపాయలు వచ్చి ఇందాక మనం ఏదైతే జానరాజు వీళ్ళందరూ కలిసి వీడియో తీసి దాంట్లో చూడండి, మా 35 కేజీలు 36 కేజీలు పెడితేనే రొయ్యలు మనకి నెట్ మునిగిపోయి ఒలిగిపోతుంది. అటువంటి 42 కేజీలు పెట్టినా కానీ ఇంకా నెట్ పడుతుందట. అంటే వీళ్ళు వచ్చిన వెంటనే ఎంత స్పీడ్గా ఎన్ని కేజీలు పెడితే అన్ని కేజీలు ఒప్పుడు చేసుకుందామని రైతులు మోసం చేద్దాం ఉద్దేశంతో వస్తున్నారు. ఇది రైతులు పూర్తిగా మేలుకోకపోతే ఇంతకంతకే దిగజారిపోయిన ఈ రైతు ఇంకా అప్పులు గెంటేసే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కడు, ప్రతి రైతు తనకు తను మనం 3 నెలలు 4 నెలలు రైతులు కష్టపడి మనం నిద్రాహారాలు మాని పండించుకుంటున్నాం. ఆ ఒక్క గంట మన కాటా దగ్గర ఉండలేకపోతున్నాం. ఆ గంట వేసి ఈ ఏలా వేసేది అసలు మోసం చేసేది ఒక్క ఇదే కాదు, కౌంట్ విషయంలో ఆ 10 పీసులు 5 పీసులు కౌంట్ ఎందుకు తేడా వస్తున్నాయి? ఇలాగ ఈ గ్రాము సెట్ చేయడం వల్ల ఆ 4-5 పీసులు తేడా కౌంట్లో కూడా పోతుంది. అంటే ఇటు కౌంటు పోతుంది, ఇటు ఒక వేమెంట్ వేసేటప్పటికి ఒక 5 టన్నులు సరుకు ఎత్తే అంటే అర టన్ను సరుకు దొబ్బేస్తున్నారు. అంటే ఎంత దారుణంగా వీళ్ళు మోసం చేస్తున్నారు అంటే ఒక బండికి అలా ఎంత ఎందుకు పెచ్చి రేట్లు కొంటున్నారంటే ఈరోజు నేను నిజం తెలిసింది. తప్పకుండా మేము ఏదైతే ఇవాళ ఆకుల సునీల్ అనే షెడ్డు నర్సాపురం ఉందో ఆ ఏజెంట్ ఎవరున్నారో రైతుని రేపొద్దున్న కేకేసి మన మీటింగ్ పెడతాం. తప్పకుండా వీళ్ళ మీద చర్య తీసుకుంటాం. ఏదో ఎక్కడైనా సరే తప్పు దొరికితే 2 లక్షలు 5 లక్షలు సెటిల్మెంట్ చేసుకుని ఎవరికి రెండో వాళ్ళు తెలియకుండా ఈ మోసాలు ఎన్ని చేస్తున్నారో ఇక నుంచి ఆ ఆటలు సాగో. కంపెనీ అయినా సరే ఎవరైనా సరే మనకు అందరూ మోసం చేస్తారని మనం ఇప్పుడు అనం. కానీ మనం మాత్రం కంపెనీ అయినా సరే షెడ్ అయినా సరే ఎవరైనా సరే కాటా దగ్గర చెక్ చేసుకోవాల్సిందే. ప్రతి అరగంటకే ఒక మేత బస్తా పెట్టుకుని కాటా కరెక్ట్గా ఉందా లేదో ప్రతి రైతు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని మనం ముందు మనం జాగ్రత్తగా ఉంటే అప్పుడు తప్పు చేసేవాడు ఆగుతాడు. కానీ ఇటువంటి తప్పు చేసేవాళ్ళు కంపెనీ అయినా సరే షెడ్ అయినా సరే ఎవరిని కూడా గ్రేడర్ ఎవరిని కూడా వదలం. తప్పకుండా రేపు నుంచి కనుక ఎవరైనా ఈ తప్పు చేస్తే తీసుకొచ్చి సంఘం దగ్గరికి వచ్చి కంపెనీ లారైనా షెడ్ లారైనా సరే సంఘం దగ్గర పెడతాం. ఆయన ఇక్కడ ఇదే కరెంటు పోల్ కట్టేస్తాం. కంపెనీ ఓనర్లు, షెడ్ ఓనర్లు ఇక్కడ రావాల్సిందే. ఇంచేతంటే ఇన్నాళ్ళు భరించాం, ఇన్నాళ్ళు ఎన్ని మోసాలు చేసినా, మీరు ఎన్ని కోట్లు సంపాదించినా మేము అందరం భరించాం. కానీ ఇవాళ రైతుగా మేము లాసిపోయి, రైతుగా నష్టపోయి అప్పుల ఊర్లోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా మీరు ఇటువంటి మోసాలు చేస్తున్నారంటే మిమ్మల్ని క్షమించాం. ఈ తప్పులు చేసి వాళ్ళందరినీ ఎండగడతాం, మీది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మేము దీని మీద చర్యలు తీసుకుంటాం. తప్పకుండా రైతుకి అండగా ఈ సంఘం ఉంటుంది, ఈ సంఘ నాయకులు అందరూ ఉంటాం. భవిష్యత్తులో ఏ రైతైనా సరే, అందుకే చెప్తున్నాం, ప్రతి ఒక్కరూ నిన్న ఈ రైతు సంఘంలో లేడు, మనం నువ్వు సంఘంలో లేవు కదా అని చెప్పేసి మేము పని చేయకపోతే ఏంటి పరిస్థితి? అంచేత ప్రతి ఒక్క రైతు సంఘంలో జాయిన్ అవ్వాలి. ఆ రోజునే దానికి ఒక మనకు సంఘానికి విలువ ఉంటుంది. అలాగే మేము కూడా ఏజెంట్లు అందరినీ ఎందుకు జాయిన్ అవ్వమంటున్నాం అంటే, ఎవరైతే ఇలాగా తప్పుడుగా ప్రవర్తిస్తారో అటువంటి ఏజెంట్లు అందరినీ కట్ చేద్దాం. నిజాయితీపరుల ఏజెంట్లు మనం ఇచ్చుకున్న మనం సుఖపడతామని చెప్పి ఏజెంట్లు కూడా ఎవరైతే మీరు ఏజెంట్ ద్వారా పడతారో ఏజెంట్లను కూడా సంఘంలో జాయిన్ అవ్వాలని చెప్పి చెప్పాం. తప్పకుండా ఆ కార్యక్రమం కూడా రైతులందరూ పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో ముందు మనం జాగ్రత్తగా ఉండాలి. మీరు మాత్రం అది కంపెనీయా షెడ్డా ఎవరనేది అనవసరం. మీకు వచ్చిన ఏదైతే పేమెంట్కి వస్తున్నారో ప్రతి అరగంటకే చెక్ చేసుకోండి. మేత బస్తా పెట్టుకుని కాటానే ఎవరిని నమ్మద్దు, సొంత మనిషిని కూడా నమ్మద్దు. రైతు 4 నెలలు మీరు ఎంతో కష్టపడి చెరువు నానా బాధలు పడి ఉంటున్నారు. ఆ గంట మీరు అక్కడ టైం కేటాయించండి, కాటా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఒక 5 టన్నుల సరికి 5 లక్షల రూపాయలు ఇక్కడే మనం మోసపోతూ ఉంటే ఇంక మనం ఎక్కడ సంపాదించాం, ఎక్కడి నుంచి బయటకు వస్తాం? తప్పకుండా రైతు ఇప్పటికైనా అర్థం చేసుకుని ఈ సంఘం మీకోసమే ఉంది, ఈ సంఘానికి మీరు అండగా ఉండండి, మేము మీ అందరం అండగా ఉంటాం. తప్పకుండా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే రైతుకు ఫోన్ చేస్తే వెంటనే ఈ మన సంఘ సభ్యులు నేనున్నా ఎవరు అందుబాటులో ఉన్నా సరే వెంటనే అక్కడ మన సంఘ సభ్యులకు అండగా నిలబడతామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి నిన్నటి రోజున జాన్ రాజు గారు వెంటనే హుటాహుటిన మరి వెళ్ళి అక్కడ ఈ సమస్యని మరి ఎంతో దృష్టి తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు సంఘం తరఫున చెప్తూ, మరొక్కసారి రైతులందరినీ కూడా మరి ఈ సంఘం చెప్పే మీకోసం పుట్టిన ఈ సంఘానికి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.